హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు Sunitha. Welcome back to my YouTube channel vekshavlogs. So నా ఛానల్లో dailyvlogs, నా డైలీ లైఫ్ స్టైల్ అనేవి షేర్ చేస్తూ ఉంటానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఒక చిన్న లైక్ ఇచ్చి అయితే సపోర్ట్ చేయండి. వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. అప్పుడే వీడియో అయితే అర్థమవుతుంది మీకు. సో ఇంకా ఈరోజు మార్నింగ్ నుంచి వీడియో స్టార్ట్ చేశానండి. చాలా రోజులైంది నేను మార్నింగ్ వీడియో వ్లాగ్ అనేది షేర్ చేసాను అనమాట. సో ఈ మధ్య కొంచెం బయటికి వెళ్ళడం వల్ల కొంచెం మార్నింగ్ మార్నింగే నాకు కుదరట్లేదు, ఫుల్ హడావిడి అయిపోతుంది. సో ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే ఇలాగైనా వ్లాగ్ అయితే మార్నింగ్ వ్లాగ్ అయితే షూట్ చేద్దామని డిసైడ్ అయిపోయి ఈరోజు మార్నింగ్ వ్లాగే పొద్దు పొద్దునే స్టార్ట్ చేసేసాను అనమాట. సో అక్క వచ్చి పొద్దున జ్యోతక్క వచ్చి కడిగేస్తుంది, పొద్దున్నే లేస్తుంది అనమాట. నాకంటే చాలా పొద్దున్నే లేసేస్తుంది. సో నేను అక్క కడిగేసింది కాబట్టి నేనైతే ఇంటి ముందు ముగ్గు పెట్టేస్తూ ఉన్నానండి. సో ఏదో ఈసారి కొత్తగా ట్రై చేశానండి. ఎందుకంటే ధనుర్మాసం నడుస్తుంది కదా, సో ఇట్లాంటి ముగ్గులు పెట్టుకోవాలంటారు కాబట్టి వీళ్ళందరూ పెట్టుకుంటూ ఉన్నారు. నాకేమో రావు ఇవి, అసలు రావు, నేను ఎప్పుడు ట్రయల్ చేయలేదు ఇట్లాంటివి. సో నాకేదో వచ్చినట్టు ఏదో ఏదో ఆలోచించి ఏదో పిచ్చి గీతలు గీసినట్టు గీసానండి. దగ్గర నుంచి చూస్తే దడిచేటట్టే ఉందన్నమాట. సో అట్లాగైతే పొద్దునే మార్నింగ్ అయితే ముగ్గు పెట్టేశాను పొద్దు పొద్దున్నే బయట అక్క కడిగేసిన తర్వాత. నెక్స్ట్ వచ్చి ఈరోజు టిఫిన్కి చట్నీ, పల్లి చట్నీ, ఇడ్లీ చేసుకోబోతున్నాను అనమాట. సో పిల్లలకి ఇడ్లీ చాలా ఇష్టం అండి మా పిల్లలకైతే. నేను తక్కువ తింటాను, బట్ వాళ్ళ కోసమైనా చేస్తానన్నమాట. సో పల్లీలు అయితే వేయించేసి పక్కకు తీసి ఎండుమిర్చి వేసాను, సారీ పచ్చిమిర్చి అనమాట. ఆ వేగిలోపు మనమైతే వేరే పని చేసుకుందాం. అంతలోపు ఇడ్లీకి పెట్టేసామనుకోండి ఇడ్లీ అవుతూ ఉంటుంది. అందుకే నేను అది అయ్యేలోపు ఇది ఒకటే పని చేస్తే మనకు అవ్వదన్నమాట. పిల్లలు లేట్ అయిపోతుంది. 1, 7, 8 o'clock exact 8 o'clock van వచ్చేస్తుంది. సో అటు ఒక్కటే పనిని పట్టుకొని ఉంటే అస్సలు అవ్వదు. సో అటు మిర్చి వేగిలోపు ఇటు ఇడ్లీకి కూడా పెట్టేస్తాను. నేను కొంచెం కింద ఆయిల్ వేస్తానండి, ఇడ్లీ కొంచెం అంటుకోకుండా ఉండాలంటే. సో ఇంకొకటి వింటర్ సీజన్లో మనకి ఇడ్లీ అనేది అస్సలు పొంగదనమాట. దోశ అన్న అటో ఇటో పొంగకపోయినా బాగానే వస్తుంది, బట్ ఇడ్లీ అయితే అస్సలు పొంగదండి. ఎందుకంటే ఈ సీజన్కి అంటే వెదర్ కూల్గా ఉండి ఈ మధ్య అస్సలు చాలా చల్లగా ఉండిందనమాట. ఒక 1 వీక్ నుంచి ఘోరంగా ఉండండి చలి అయితే. నా వల్ల అయితే అస్సలు అవ్వట్లేదు అనమాట ఆ చలికి. దానికి అస్సలు పొంగదు, నార్మల్గానే పొంగదు, ఇంకా ఈ వెదర్కి అస్సలు పొంగదు. అట్లాంటప్పుడు మనం ఏం చేయాలంటే కొంచెం పొద్దునే నానబెట్టేసి 4:30 ఆ టైంలో పట్టేసామనుకోండి తొందర పొంగుతుంది. కొంచెం ఎర్లీగా పట్టేసామనుకోండి పొంగుతుంది బాగా. సో నేను ఈసారి అట్లాగే చేయడం వల్ల పిండి అయితే మంచిగా పొంగింది, ఇడ్లీలు కూడా బాగా వచ్చాయి. ఇక నెక్స్ట్ నేను పచ్చిమిర్చి వేయించేసాను. టమాటా కూడా వేస్తానండి, టమాటా వేస్తే బాగుంటుంది పల్లి చట్నీ. ఒక టమాటా వేస్తాను. మిక్సీ పట్టేటప్పుడు 4 వెల్లుల్లి రెబ్బలు, పుట్నాలు, పచ్చి పుట్నాలు, అలాగే కొంచెం సాల్ట్, కొంచెం జీలకర్ర వేసి అవి మిక్సీ పట్టేసాను. కొంచెం సరిపడా వాటర్ వేసుకొని తర్వాత ఏం లేదండి, పోపు దినుసులు ఆయిల్లో వేసేసుకొని పోపు ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు ఉంటే కరివేపాకు, నాకు లేదు కాబట్టి వేసుకోలేదు. అంతే అండి, ఈజీగా చేసుకోవచ్చు. పల్లి చట్నీ అయితే సూపర్ ఉంటుంది. నేను ఈ విధంగానే చేస్తాను ఎవ్రీడే, అంటే ఎప్పుడు చేసినా. ఇంకా నెక్స్ట్ కరివేపాకు, పుదీనా కూడా మనం ఆయిల్లో వేయించుకొని మిక్సీకి పట్టుకోవచ్చు. బట్ నాకు టైంకి లేవు, అందువల్ల నేను అవి వేసుకోలేదు. సో చట్నీ అయిపోయింది. ఇంకా ఇడ్లీ కూడా అయిపోయాయండి. ఇంకా తీసేస్తాను. తీసేసి ఇడ్లీ ప్లేట్స్ నానబెట్టామనుకోండి, తర్వాత ఈజీగా ఉంటుంది క్లీనింగ్కి. సో అందుకే అవైతే తీసేస్తాను నేను. నెక్స్ట్ రైస్ కూడా పెట్టేశాను అనమాట. అన్నం పిల్లలకి బాక్స్ కోసం అన్నం కూడా పెట్టేశాను. సో ఇంకా పొద్దు పొద్దునే మాకు అంటే ఎండ వస్తే ఏంటంటే కిటికీ ఆపోజిట్ డైరెక్ట్ ఎండ కిటికీ నుంచి పడుతుందనమాట. సో ఆ వెంటిలేషన్కి నేను ఆపోజిట్లో కెమెరా పెడతాను కాబట్టి మొత్తం వెంటిలేషన్కి చీకటి అయిపోతుంది. ఎప్పుడు అట్లా ఆపోజిట్లో ఉండొద్దండి. మనకి మన ఫేస్కి ఎండ ఉండాలి, కెమెరాకి ఉండొద్దు అనమాట. సో అట్లాంటప్పుడే వ్యూ అనేది బాగా వస్తుంది, వీడియో అనేది బాగా వస్తుంది. సో నాకు కిచెన్లో అస్సలు సెట్ అవ్వదు వీడియో షూటింగ్కి, బట్ ట్రై చేస్తూ ఉంటాను నేను ఏదేదో ఎక్కడెక్కడో పెట్టేసి. సో అందుకే కొంచెం అక్కడక్కడ డల్ అయిపోతుంది. ప్లీజ్ ఏమనుకోకుండా వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా నెక్స్ట్ అన్నం కూడా అయిపోయిందండి. ఇది చల్లార్చాను అనుకోండి, తర్వాత పిల్లలు బాక్స్లో వేయొచ్చు. సో అన్నం చల్లార్చాను, ఇడ్లీ కూడా అయిపోయింది, తీసేసాను, చట్నీ కూడా అయిపోయింది. ఇంకా పిల్లల్ని రెడీ చేసి స్కూల్ పంపడం. ఇవేమో హాట్ వాటర్ అనమాట పిల్లల కోసం. వింటర్ సీజన్ కదా, ఫుల్ చల్లగా ఉండింది. ఆ చల్ల నీళ్ళు ఇచ్చామనుకోండి ఇంకేం లేదు, అంతే సంగతి. ఐస్ అంటే ఐస్ క్రీమ్ <laughs> ఎట్లా ఉంటుంది, ఐస్ ఐస్ అంతా దానికంటే చల్లగా ఉండిందనమాట. సో అందుకే కొంచెం వేడి చేసి పెడతాను. ఇంకా మా అక్షయ్ ఈరోజు తొందరగా లేచాడు కాబట్టి తొందర రెడీ అయిపోయాడండి. ఇంకా తనైతే 3 డేస్ నుంచి శాంటా క్లాసా శాంటా తాతని తయారు చేస్తూ ఉండనమాట. 2-3 డేస్ నుంచి దాని మీదనే పడిండండి. బాగా కష్టపడి మొత్తానికైతే రెడీ చేసిండనమాట. మా హస్బెండ్ను మా అక్షయ్ ఇద్దరు కలిసి, మా ఇష్యూ ఇన్వాల్వ్మెంట్ అస్సలు లేదు. 2 డేస్, 1 డేనేమో ఒకటి చేశాడు, సెకండ్ డేనేమో ఇంకొకటి చేశాడు, నైట్ ఏమో మొత్తం కంప్లీట్ చేశాడనమాట. సో ఈరోజు వాళ్ళకి సెలబ్రేషన్స్ ఉన్నాయంట స్కూల్లో. సో దానికోసం ఈ శాంటా క్లాస్ని అయితే రెడీ చేసేసాడండి. ఫైనల్గా భలే చేశారనమాట ఇద్దరు కలిసి. అచ్చు శాంటా తాత లాగానే ఉండనమాట. మీకు తిప్పి చూపిస్తాం ఒకసారి. సో భలే వచ్చింది. అంటే మొత్తం హ్యాండ్మేడ్ అనమాట. మొత్తం అక్షయ్ తయారు చేశాడు ఇంట్లోనే, మొత్తం సెటప్ అంతా. సో భలేగా ఉందనమాట. శాంటా తాతనైతే భలే ఉండింది, నిజంగా శాంటా క్లాస్ని చూసినట్టే ఉండింది. సో ఇంకా నైట్ చేశారు వాళ్ళు. ఇంకా ఈరోజు మార్నింగ్ ఫ్రైడే రోజు తీసుకొని వెళ్ళాలి. సో తయారు చేసిన ఒక ఎత్తు అయితే దాన్ని స్కూల్ వరకు రీచ్ చేయడం ఒక ఎత్తు అనమాట. ఈ బ్యాగులు అవన్నీ మోసుకొని ఎట్లా తీసుకుపోతారు అనేది ఉండింది. బట్ ఎవరికైనా చెప్పాలి పిల్లలకి హెల్ప్ చేయమని, ఈ శాంటా క్లాస్ని తీసుకెళ్ళి అక్షయ్ తీసుకెళ్తే పిల్లలు ఎవరినైనా బ్యాగ్ మోసుకోమని చెప్పాలి. సో ఫైనల్గా ఇద్దరు తినేసి రెడీ అయిపోయారు. సో మా పిల్లలు అయితే పిచ్చి అల్లరి చేస్తూ ఉంటారండి ఇంట్లో. ఇప్పుడు చూడండి ఎట్లా కొట్టుకుంటా ఉన్నారో. ఇద్దరివి సేమ్ సాక్సులు ఉంటాయి, సేమ్ సైజెస్ ఉంటాయి. ఏదైనా అడ్జస్ట్ చేసుకోవచ్చు కదా, అస్సలు ఉండదు. అది నాది అది నాదని ఒకటే కొట్టుకుంటా ఉన్నారు చూడండి. లాస్ట్కి ఇంకా మొత్తానికి కొట్టుకొని ఎవరిది వాళ్ళు తీసుకొని సెట్ చేసుకొని వేసుకున్నారనమాట. సో వీళ్ళకి సెలబ్రేషన్స్ కాబట్టి వైట్ టీ షర్ట్ను రెడ్ ప్యాంట్ అడిగారనమాట. సో నా దగ్గర రెడ్ ప్యాంట్ ఎక్కడ దొరుకుతుందండి, బయట వెతికినా దొరకలేదనమాట. ఒక్కొక్క టీ షర్ట్ మాత్రమే తీసుకొచ్చారు, వాటికి బ్లూ పాయింట్స్ వేసుకొని వెళ్తూ ఉన్నారనమాట. సో చూడాలి ఏమన్నారు, ఏం చేస్తాం, దొరకనప్పుడు అవే ఉన్నవి వేసుకొని పోతారు. ఇంకా మాకు ఏంటంటే క్యాప్ వేసుకుండు కాబట్టి తనకు బాగా సెట్ అయిపోయింది. ఆ white T shirt blue pant ఉన్న సెట్ అయిపోయింది. యశు ఏం చేశాడంటే తీసుకోలేదనమాట. సో వాడే మిస్టేక్, అది తీసుకోకపోవడం వాళ్ళకి మైనస్ అయిపోయింది. సో ఇంకా టైం అయితే అయిపోయింది, వ్యాన్ వచ్చే టైం అయిపోతుంది. ఈ వ్యాన్ అన్న అస్సలు ఆగడనమాట, ఫుల్ స్పీడ్ స్పీడ్ మీద ఉంటాడన్న. ఇంకా పిల్లలైతే వ్యాన్ ఎక్కించి వచ్చానండి. సో ఈరోజు ఒక ఫంక్షన్కి వెళ్ళాలి. చాలా డేస్ తర్వాత మా క్వార్టర్స్లో వాళ్ళకి మా తెలిసిన వాళ్ళ ఒక అమ్మాయిది ఫంక్షన్ ఉండింది. సో దానికోసం రెడీ అయిపోయి ఫంక్షన్కి వెళ్ళిపోవాలి. సో ఆఫ్టర్ లాంగ్ డేస్ తర్వాత ఫంక్షన్కి వెళ్ళడం, అలాగే మార్నింగ్ వ్లాగ్ షూట్ చేయడం అనేది జరిగింది. ప్లీజ్ ఒక వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి, అలాగే నా వీడియోని షేర్ కూడా చేయండి మీకు నచ్చితే. సో ఇంకా ఫైనల్గా ఆఫ్టర్నూన్ అయితే రెడీ అయిపోయానండి నేను. మా అంటే అక్కడ బయటకు వెళ్ళొచ్చి రెడీ అయిపోయి శారీ కట్టుకుని రెడీ అయిపోయి అందరం వెళ్ళిపోయామన్నమాట. జ్యోతక్క, నేను, మహేశ్వరి అందరం వెళ్ళిపోయాము. ఫంక్షన్ వచ్చి లావణ్య ఉంది కదా, మా ఫ్రెండ్ లావణ్య, వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ హాల్ పర్పస్ ఉంటుంది. పైన వాళ్ళు రెంట్కుంటారు, కింద ఫంక్షన్ హాల్ ఉంటుందండి. అంటే కాళీ మందిర్లో ఎవరికన్నా అంటే ఇక్కడ నియర్ బై కాళీ మందిర్ నియర్ బై ఉండే వాళ్ళైతే అక్కడ చేసుకోవచ్చు, మంచిగా ఉంటుంది ఫంక్షన్ హాల్ అయితే. చిన్నగా ఉన్నా బాగుంటుంది. ఎస్ఎస్ కాళీమాత ఫంక్షన్ హాల్ అనమాట. ఆర్ఎంఐసమ్మ టెంపుల్ ఉంటుంది కదా, టెంపుల్ ఆపోజిట్. సో ఇక్కడే ఫంక్షన్ జరుగుతుంది. ఇంకా మేము ఇక్కడ ఉన్న బ్యాచ్ అంతా మా క్వార్టర్స్ వాళ్ళే అనమాట. సో మేమంతా క్వార్టర్స్ వాళ్ళమే. ఇక్కడ ఆల్మోస్ట్ వాళ్ళ రిలేటివ్స్ కొందరు ఉన్నారు, చాలామంది మేము అంటే మా డిపార్ట్మెంట్ వాళ్ళే, అంటే మేమే ఉన్నాం అనమాట. సో ఇది వచ్చి చూడండి భలే చిన్న ఫంక్షన్ హాల్, భలే ఉంటుంది ఫంక్షన్ హాల్ కూడా. అంటే మంచి న్యూగా కట్టారు కదా, కొత్తగా, అంటే క్లాసీగా ఉంటుందన్నమాట. సో డెకరేషన్ కూడా బాగుంటుందండి. అంటే రోజ్ ఫ్లవర్స్తో డెకరేషన్ అనమాట. అది ఒరిజినల్ రోజెస్ కావు, ఆర్టిఫిషియలే, బట్ బాగుంది. ఇది చిన్న సింపుల్గా భలే ఉంది డెకరేషన్ కూడా, బాగా నచ్చింది మాకైతే. సో పాప వచ్చి డ్రెస్ చేంజింగ్కి వెళ్ళింది. ఈ పాప వచ్చి వాళ్ళ అక్క, అమ్మాయి వాళ్ళ అక్క అనమాట. సో చిన్న పాప శారీ ఫంక్షన్, పాప వచ్చి డ్రెస్ చేంజ్ చేసుకుంటుంది. సో వీళ్ళంతా మేమే అనమాట. ఇంకా మేము వచ్చేసరికి ఫంక్షన్ స్టార్ట్ అయిపోయింది. పైకి వెళ్ళి లావణ్య దగ్గరికి వెళ్ళి కూర్చొని కాసేపు మాట్లాడొచ్చి వస్తే కొంచెం లేట్ అయిపోయింది, అంటే కొంచెం ఫంక్షన్ లేట్ అవుతుంది. ఇంకా తినేసి రండి పాప రెడీ అయ్యే వరకు అంటే తినేసి వచ్చి అప్పుడు ఫొటోస్ కోసం వచ్చామన్నమాట. వెళ్ళి తినేసాము. ఈరోజు ఇది వ్లాగ్ వచ్చి నిన్న గురువారం వ్లాగ్ అండి. ఇంకా గురువారం మేము వెజిటేరియన్ కాబట్టి వెజ్జే ఫుల్ ఉన్నాయి.
ఆలు కర్రీ, మసాలా వంకాయ, గోపి ఫ్రై, అట్లాగే గోపి 65 అంటారు కదా అది, పూరి, పప్పు, సాంబార్, కొంచెం వెజ్ నాన్ వెజ్ తినే వాళ్ళకి చికెన్ ఉండే. సో మేము వెజిటేరియన్ కాబట్టి వెజ్జే బాగుంటుంది, చాలా బాగుంది వెజ్ అయితే, బాగా నచ్చింది మాకు. సో అది తినేసి వచ్చిన తర్వాత ఇంకా ఫంక్షన్ స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ శారీతో దించారు, తర్వాత హాఫ్ శారీ వేయించారనమాట అమ్మాయికి. ఇప్పుడు ఉన్న అమ్మాయి పక్కన ఉండింది అమ్మాయి వాళ్ళ మమ్మీ, అంటే అమ్మ, ఈ అమ్మాయి వాళ్ళ అమ్మ అనమాట. ఇక్కడ క్వార్టర్స్లోనే ఉంటారు. సో వీళ్ళంతా మా వాళ్ళే, అంటే మా డిపార్ట్మెంట్ వాళ్ళు కాబట్టి అంతా మా వాళ్ళే ఉన్నారు ఇక్కడ ఫంక్షన్లో కూడా. సో ఈ అమ్మ వచ్చి <laughs> పింక్ శారీ అమ్మ మా ఫ్రెండ్ అనమాట. అంటే తనకు మాకు కొంచెం ర్యాపో ఉంటుంది, కొంచెం నార్మల్గా పిలుచుకుంటూ ఉంటాం మేము. సో తను స్టేజ్ మీద ఫోటో దిగేటప్పుడు నేను కెమెరా షూట్ చేయలేదు, ఏదో మాట్లాడుతూ ఉన్నాను. సో తర్వాత పిలిచి ఒక ఫోటో దించానమాట. సో ఫస్ట్ దిగలేదు తను, ఏదో తను దిగుతూ ఉంది, నేను ఏదో బిజీగా ఉండి నేను తీయలేదు. సో మళ్ళీ పిలిచి దించాను అనమాట. సో అందుకే ప్రియాంక, ఈ అక్క శిరీష్ అక్క అని ఇక్కడ ఉండి కాళీమందిర్, అంటే ఇక్కడ మా ఇక్కడే జాబ్, బట్ కాళీమందిర్ వెళ్ళారు. నెక్స్ట్ వచ్చి జ్యోతక్క సత్యం అనే వాళ్ళ ఫోటో. సో ఈ శిరీష అక్క అని చెప్పాను కదా, బాగా డీసెంట్ అనమాట అక్క, ఎంత కూల్గా ఎంత నార్మల్గా ఉంటుందో. సో అట్లా అనమాట. మేమందరం చాలా రోజుల తర్వాత ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరం కలిసామన్నమాట. సో ఇక్కడ క్వార్టర్స్లో పక్క పక్కన ఉన్న మాట, బట్ మేము ఎప్పుడు కలవమండి, అంటే దిగము వెళ్ళము, ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటాం కాబట్టి. సో అంత కుదరదు మనకి వెళ్ళి మాట్లాడే అంత. ఇట్లాంటి ఫంక్షన్స్ ఉన్నప్పుడే కలుస్తాం మేము చాలా వరకు. సో లావణ్య అదే ఇది డ్రెస్తో ఉండింది కదా, అమ్మాయి పక్కన డ్రెస్తో ఉంది కదా లావణ్య, చాలామంది నా వీడియోలో తెలిసి ఉంటుంది లావణ్య అంటే, నాకు చాలా వీడియోస్లో ఉంటుంది తను. సో వీళ్ళదే ఫంక్షన్ హాల్ కూడా వీళ్ళదే, పైన వీళ్ళు ఉంటారు. సో ఇదన్నమాట. ఇంకా ఫైనల్గా అందరు ఫొటోస్ దిగేసి మంచిగా ఫుల్గా మాట్లాడి కాసేపు ఎంజాయ్ చేసి వచ్చామండి. ఇంకా కాసేపు వెయిట్ చేయాల్సి ఉండే, బట్ మా వాళ్ళందరికీ డ్యూటీ టైం కదా, ఈరోజు వర్కింగ్ డే కాబట్టి డ్యూటీస్ ఉంటాయి. ఇంకా పదండి పదండి వెళ్దాం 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 అనేసరికి మేము కూడా హడావిడి హడావిడి దిగుతూ ఉన్నాం ఫొటోసు. సో ఫైనల్గా అయితే బాగా ఎంజాయ్ చేసామండి. చాలా రోజుల తర్వాత ఫంక్షన్ అనేది జరిగింది కాబట్టి ఫుల్ హ్యాపీ అనమాట, మంచిగా అనిపించింది. వెళ్ళి ఇంకా మేము కూడా ఒక చిన్న ఫోటో తీసేసుకొని ఇంకా బయలుదేరి అయితే రావాలి. సో దగ్గరే కాబట్టి అంత హడావిడి పడాల్సిన అవసరం లేదు, అయినా వీళ్ళకి డ్యూటీ టైం కాబట్టి రావాల్సిందే తప్పదు. ఇంకా ఫైనల్గా అయితే ఫంక్షన్ అయితే మంచిగా జరిగిందండి. మా అంటే తక్కువ మంది అయినా మంచిగా క్యూట్ అంటే భలే జరిగిందనమాట, మంచిగా గ్రాండ్గా జరిగింది. సో సింపుల్ అండ్ గ్రాండ్గా ఉండింది ఫంక్షన్, ఎంతో ఆర్భాటాలు హంగుబాటాలు లేకుండా మంచిగానే ఉండింది అనమాట. సో వీళ్ళంతా ఇక్కడ వీళ్ళంతా వాళ్ళ ఫ్యామిలీస్, ఇటు సైడ్ అంతా మేము. సో ఇంకా లాస్ట్కి మేమందరం ఫొటోస్ దిగుతుంటే ఇక్కడ మహేశ్వరి అమ్మ ఉండి కిందనే కూర్చొని మాట్లాడుతుంది అనమాట. <laughs> అంటే ఏదో వాళ్ళు తింటా ఉన్నారు ఏదో సంథింగ్, మేము ఫోటో దిగేసరికి లేట్ అంటే తను లేదు, ఇంకా మేము లేకుండా ఎట్లా ఫొటోస్ దిగారని జ్యోతకని అంటుంది వచ్చి.
సో అప్పుడు నేను మళ్ళీ రావాల్సింది మళ్ళీ ఆగిపోయి వాళ్ళని కూడా షూట్ చేశాను అనమాట. సో వాళ్ళు దిగుతుందంతా మా మహేశ్వరి ప్లస్ ఆ బ్లాక్లో ఉంటారనమాట. సో అందరం మేమే, వేరే వాళ్ళు ఎవ్వరు లేరు, చాలా వరకు మేమే ఉన్నాము. సో ఇదండి మా వీడియో, నా చిన్న cute vlog and function vlog అంతా షేర్ చేశాను. I hope video అందరికి నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్.